ఈ రోజు మనం వచ్చేసాము సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ కండి. కరెక్ట్ గా అడ్రస్ వచ్చేసి ఇది మనకి ఎంజీ రోడ్ లో ఉంటుంది, Vijayawada ఎంజీ రోడ్డు. అలాగే మనకి స్వాతి షాపింగ్ మాల్ ఉంది కదా, ఆ రోడ్ లోనే వస్తుంది అనమాట. బ్యాక్ సైడే ఉంటుంది. క్లియర్ గా అడ్రస్ కూడా చూపిస్తాను. లాస్ట్ టైం అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. 500 కి 3 టాప్స్ అయితే ఇచ్చారు. మంచి క్వాలిటీ టాప్స్ కూడా కొన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ. సో మళ్ళీ ఇప్పుడు కూడా 499 కి 3 టాప్స్, 599 కి 3 టాప్స్, 699 కి 3 టాప్స్ అయితే ఇవ్వబోతున్నారు. మంచి మంచి ఆఫర్స్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి టాప్స్ అయితే, ఎవరు మిస్ చేయొద్దు. అలాగే స్కిప్ చేయకుండా చూడండి. లాంగ్ లో ఉన్న వాళ్ళైతే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, తెప్పించేసుకోవచ్చు. ఇక మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక వీడియోలో ఉన్న టాప్స్ అయితే చూద్దాం ఈ రోజు. ఫస్ట్ మనం చూస్తున్న టాప్స్ వచ్చి ఏ 3 టాప్స్ అయినా తీసుకోండి, 499 రూపీస్ ఓన్లీ అండి. ఇలా ఉంటుంది టాప్స్ అయితే కాటన్ అండి. కాటన్ అన్ని ఫ్యాబ్రిక్స్ వస్తాయి, రియాన్ ఉంటుంది, కాటన్ ఉంటుంది. అసలు 499 కి 3 టాప్స్ వచ్చే టాప్స్ అయితే కాదండి, మంచి క్వాలిటీ టాప్స్ అయితే వస్తాయి. సో ఒక్కొక్కటి చూపిస్తాను. లాస్ట్ టైం ఈ టాప్ అయితే చాలా మంది అడిగే ఉంటారు. సో ఇంకొక టాప్ అయితే వచ్చేసిందండి. ఎక్కువ మందికి అయితే ఉండకపోవచ్చు సేమ్ టాప్ అంటే, ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకే ఉంటుంది. ఇది కూడా మనకి 499 లో 3 టాప్స్ లో ఉంటుంది. 3 టాప్స్ తీసుకుంటే 499 రూపీస్ ఓన్లీ. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీ డిస్టెన్స్ ని బట్టి మీకు కొరియర్ చార్జెస్ అయితే పడతాయి. చాలా మందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇది ఒక టాప్ అండి. సో ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ ఉంది. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేస్తే వీళ్ళు సైజ్ మెన్షన్ చేస్తారు. మీ సైజ్ అయితే తీసుకోవచ్చు. ఇది ఎల్ సైజ్ వస్తుంది. నేను కొన్ని కొన్ని చెప్తాను. ఇదండి, చాలా బాగుంది అసలు. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. 500 అబోవ్ ఉండే టాప్ అండి. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుందండి. చాలా బాగుంది, మంచి క్వాలిటీ, ప్యూర్ కాటన్, మంచి కాటన్ వస్తుంది. సో వీటిలో ఇది ఒక్కటే ఉన్నట్టుంది ఎక్సెల్ సైజ్. ఇది రియాన్ ఫ్యాబ్రిక్, స్లీవ్లెస్ అనుకుంటా ఇదైతే, అంతే స్లీవ్లెస్. నెక్స్ట్ ఖాదీ కాటన్ అలా అంటారు కదా, సో దానిలో మంచి టాప్ అండి, అసలు చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి డిఫరెంట్ అండి, ఇట్లా వస్తుంది బ్యాక్ సైడ్. మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది కూడా కాలర్ నెక్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా ఫ్రంట్ థ్రెడ్ వర్క్ వచ్చింది, బాగుంది ఇది కూడా. నెక్స్ట్ అంటే మనకి వీడియో చూసిన వెంటనే మీరు తెప్పించేసుకోండి, లేదంటే లేట్ అయితే కనుక అయిపోవచ్చు. ఆఫర్లో ఉన్నాయి కదా, అసలు మనకి రాదు. ఇది ఒకటే తీసుకోవాలన్నా 500 ఉంటుంది. ఇప్పుడు 499 కి మనకి 3 టాప్స్ అయితే ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా లాంగ్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది, ఇలా వస్తుందండి. ఇది కూడా మనకి 500కి 3 టాప్స్. అసలు ఫుల్ గేర్, అసలు చూడండి ఎంత గేర్ వచ్చిందో. అసలు ఇది ఎలా వస్తుంది, 500 కూడా రాదు చెప్పాలంటే, ఇంత పెద్దది.
ఇదంతా కూడా 6 మీటర్ గేరా వస్తుందంటండి. చాలా పెద్ద గేరా ఉంది నిజంగానే. ఇంత గేరా వచ్చింది చూడండి ఫుల్. ఇది మనకి 499 కి 3 టాప్స్ లో ఒక టాప్ అన్నమాట. చూడండి, మంచి ప్రైస్ అండి. కాటన్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. ఫుల్ గేర్ వచ్చింది, షిబోరి వచ్చింది డిజైన్ కూడా. చాలా బాగున్నాయండి టాప్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూసిన వెంటనే బుక్ చేసుకోండి, లేదా నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేసి తీసేసుకోవచ్చు. ఇలా అండి. ఇది కూడా ఫుల్ గేర్ వస్తుంది, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా. 500కి 3 టాప్స్ లో, అంటే 499 కి 3 టాప్స్ లో వస్తుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్స్ అన్ని బాగున్నాయండి. మీకు నచ్చిన దాన్ని బట్టి మీరు తెప్పించేసుకోవచ్చు. ఇలా వస్తుంది 3/4 హ్యాండ్స్. నెక్స్ట్ ఇందాక చూసిన దానిలోనే ఇది ఒకటి ఉందండి, ఇంకొకటి. ఇది కూడా బాగుందని చెప్పాను కదా. ఇది ఎస్ సైజ్, స్మాల్ సైజ్ వాళ్ళకి బాగుంటుంది చూడండి. ఇలా వస్తుంది, అంబ్రిల్లా వస్తుంది. ఇది అంబ్రిల్లా ఫ్రంట్ కట్ వస్తుంది అనమాట. ఇట్లా క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటండి. ఇదైతే బెల్ హ్యాండ్స్ వచ్చాయి, చాలా డిఫరెంట్ గా ఉంది, యూనిక్ పీస్ అన్నమాట. హ్యాండ్స్ చూడండి అసలు ఎంత వచ్చింది, ఇలా వస్తాయి బుట్ట హ్యాండ్స్ లాగా చక్కగా బెల్ హ్యాండ్స్ వచ్చాయి డబుల్ లేయర్ తో. పీస్ కూడా ఇది బాగుంది, డిఫరెంట్ గా, మంచి కలర్ కాంబినేషన్, థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. ఇది కూడా మనకి 499కి 3 టాప్స్ లోనే. ఇది కూడా ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, స్లీవ్స్ అయితే ఇలా వస్తుంది. ఇది కూడా మనకి గేర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ అండి, రెడ్ కలర్ లో ఫాయిల్ ప్రింట్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చి షో బటన్స్ వస్తాయి. లాస్ట్ టైం మనం ఇది చూసాము. ఇది కూడా చాలా మంది అడిగారండి అసలు ఇవన్నీ టాప్స్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది లాస్ట్ వీడియోకి. ఇది ఒకటి రియాన్ ఫ్యాబ్రిక్ లో, ఇది వచ్చి XXL size అండి, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఈ రెడ్ కలర్ లోనే మనకి 4 టాప్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్ వస్తుంది. కిందంతా నెట్టెడ్ అండి, చాలా బాగుంది నెట్టెడ్. నెక్స్ట్ వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ లో, ఇది ఎల్ సైజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇది కూడా రియాన్ ఫ్రంట్ కట్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. 3/4 హ్యాండ్స్. ఏదైనా తీసుకోండి. ఇప్పటి వరకు మనం చూపిస్తున్నది 499కి 3 టాప్స్. ఇది రియాన్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ కలర్ బాగుంది చూసారా, ఇది ఇట్లా మనకి స్టెప్స్ వైజ్ గా వచ్చింది ఫ్రిల్స్ తో, చాలా బాగుంది. ఇది కూడా ఇలా వస్తుందండి. ఇది మనకి ఎక్సెల్ సైజ్ అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ ఇది కూడా ఫుల్ గేర్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది, కింద వచ్చేసి మనకి ఇలా గేర్ వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ అంబ్రిల్లా స్టైల్లో వచ్చింది అనమాట. ఫుల్ గేర్ ఇది కూడా మనకి ఈజీగా ఇదంతా 600 అబోనే అమ్మే ఉంటారు. సో ఇప్పుడు వచ్చేసి ఆఫర్ లో పెట్టేశారండి. ఫ్రంట్ అంతా కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది చూడండి. హ్యాండ్స్ కూడా వచ్చింది స్టోన్ వర్క్. అలాగే బ్యాక్ పూసల్లో అనమాట, పూసలతోటి వర్క్ వచ్చింది హ్యాండ్స్ కి. ఇదంతా ఫుల్ వర్క్ అండి. నిజంగా ఈ టాప్స్ అయితే రావు ఈ కాస్ట్ కి.
అండ్ ఇదొకటి ఫుల్ వచ్చింది, ఇది కూడా లాంగ్ ఫ్రాక్. ఏదైనా మీకు కోట్ టైప్ లో ఉంటే దాన్ని కూడా యూస్ చేసుకుని 2 in 1 గా వేసుకోవచ్చు. అండ్ ఇది పోట్లీ బటన్స్ వచ్చాయి హ్యాండ్స్కి వచ్చేసి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి టాప్స్ అన్ని కూడా. ఇవన్నీ కూడా 499, మనకి క్లాతే రాదు, స్టిచ్చింగ్ తో కలిపి మనకి వస్తున్నాయి. 499 కి 3 టాప్స్ ఇట్లా వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ స్టైల్. నెక్స్ట్ ఇదన్నమాట బాతిక్ డిజైన్. పాకెట్స్ వస్తాయి దీనికి, ఇట్లా 2 పాకెట్స్ అయితే వచ్చాయి. కాలర్ నెక్, ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్. సో ఇవన్నీ కూడా మనకి 499 కి 3 టాప్స్ లో ఉన్నాయండి. చాలా మంచి కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోమాకండి. చూడండి గేర్ చూడండి, ఫుల్ గేర్ వస్తుంది. ఇట్లాగా డిజైన్స్ కూడా బాగున్నాయి. ఇది వచ్చి ఇది ఒక డిజైన్ అన్నమాట, ఇట్లా వస్తుంది. సో ఇంతకు ముందు చూసింది ఇది. ఇలాగా రిపీటెడ్ గా 1-2 కలర్స్ అయితే రిపీట్ అవుతూ ఉన్నాయండి. ఒక ఇద్దరు ముగ్గురు కావాలన్నా సేమ్ లో ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అన్నమాట. Next short top. Next ఇది బ్లూ. ఇలా ఇవన్నీ కూడా మనకి 499 కి 3 టాప్స్. ఇప్పుడు వచ్చేసి మనము 599 కి 3 టాప్స్ చూస్తున్నామండి. ఇవి డిఫరెంట్ స్టైల్ వచ్చాయి అనమాట. ఇట్లా కాలర్ నెక్ వస్తుంది అండ్ బటన్స్ తో కూడా వస్తుందండి. షో బటన్స్ వస్తాయి చక్కగా నీట్ గా, చాలా డిఫరెంట్ గా ఉంది ఇది కూడా. ఇవి కంపల్సరీగా 3 తీసుకోవాలండి. ఇవి కానీ అవి కానీ 3 తీసుకుంటే బెటర్ గా ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి అలా డిజైన్ వచ్చి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇది ఒకటి. దీనిలో ఇది 599 కి 3 టాప్స్ లో ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇలా చాలా లాంగ్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. ఇదంతా కూడా వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది హ్యాండ్స్ కి, అలాగే మనకి బాడీ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి హ్యాండ్స్ లో వచ్చేసి ఇట్లా ఉంటుంది. సైజ్ వచ్చి మనకి ఇది ఎం సైజ్. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. లైట్ వెయిట్ వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంది. డిఫరెంట్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. ఇది సైజ్ వచ్చేసి మనకి ఎక్సెల్. నెక్స్ట్ ఇది ఒకటి. ఇది ఫ్రంట్ వచ్చేసి పైకి వస్తుంది అనమాట, అప్ అండ్ డౌన్ వస్తాయి కదా అలా ఉంటుంది. ఫ్రంట్స్ హ్యాండ్స్ వచ్చి ఫ్రిల్స్ వస్తాయి అనమాట. నెక్స్ట్ ఇది కూడా ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇవన్నీ మనకి 599 కి 3 టాప్స్. ఇది ఒక స్టైల్. కిందంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది. సైజ్ వచ్చి S size, sorry M size. Next green ఇలా ఉంటుంది. బ్యాక్ వచ్చి ఇట్లా వస్తుంది. అన్ని డిఫరెంట్ గానే ఉన్నాయండి, చక్కగా ఏదైనా తీసుకోవచ్చు. ఇదొకటి కాలర్ నెక్.
నెక్స్ట్ ఇదొకటి, ఇదొక డిఫరెంట్ స్టైల్ కోట్ మోడల్ వస్తుంది. కింద ఇలా అన్నమాట, ఇవి ఇలా వస్తాయి. లోపల ఒకటి వస్తుంది, అది బ్యాక్ సైడ్. ఇట్లా రెండు కోట్ మోడల్స్ లో వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి ప్రతిదీ కూడా. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, లొకేషన్ ని బట్టి ఉంటుంది అనమాట. అన్ని 599 కి 3 టాప్స్. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా 699 కి 3 వస్తాయి. ఇంకా ఫస్ట్ మనము 499 కి 3, తర్వాత 599 కి 3, ఇప్పుడు వచ్చి 699 కి 3 టాప్స్ అండి. ఇవైతే లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి. ఫుల్ లాంగ్ అయితే ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉంది. బ్లాక్ మీద ప్యారెట్ డిజైన్ వచ్చింది, కాలర్ నెక్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, కాటన్, ప్యూర్ కాటన్, చాలా లైట్ వెయిట్ ఉంది. నెక్స్ట్ రియాన్. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్, ఫుల్ గేర్ కూడా వస్తున్నాయి ఇలా. అబ్బా, ఇది చూడండి ఎంత పెద్ద గేర్ వచ్చింది. ఇలా వస్తాయి అన్నమాట. క్లాత్ కూడా బాగుందండి. 699 కి 3 టాప్స్, 3 లాంగ్ ఫ్రాక్స్. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్. స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోండి, లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి. ఇది ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ చాలా బాగుంది. ఇది కాలర్ నెక్. ఫ్యాబ్రిక్స్ అన్ని బాగున్నాయండి, డిజైన్స్ కూడా బాగున్నాయి అసలు. ఇలా అన్నమాట. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ వస్తుంది, డిజైన్ బాగుంది, XL size. Next ఇది ఒకటి, కింద వచ్చేసి బ్లాక్, బాగుందండి, కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్. ఫ్రిల్స్ వస్తాయి హ్యాండ్స్ కి. ఇవన్నీ కూడా 699 కి 3. అలాగే ఇప్పుడు రీజనబుల్ కాస్ట్ లో ఉన్న 3 పీస్ సెట్స్ చూద్దామండి. ఇది వచ్చేసి టాప్ వస్తుంది, టాప్ ఇలా ఉంటుంది. And bottom dupatta mixed cotton అయితే వస్తుంది, విత్ లైనింగ్ తో ఉంటుందండి. Only 650 rupees. Hands 650 rupees. వీటిలో సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి, కలర్స్ కూడా ఉంటాయి. మీ స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేస్తే పిక్స్ అయినా సెండ్ చేస్తారు. ఇది కూడా 3 పీస్ సెట్ అండి. ఆలియా కట్ అయితే వస్తుంది. ఇట్లా థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది మనకి. సైజ్ వచ్చేసి ఇది XL size వస్తుందండి. ఇది బోటమ్ వస్తుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. బాటమ్ కి కూడా మనకి లేస్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా కూడా డబల్ షేడెడ్ వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 680 రూపీస్ అండి. ఆఫర్ పోను 680 రూపాయలకే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, స్మూత్ గా ఉంది, చక్కగా మంచి క్వాలిటీ వస్తుంది. ఇలా థ్రెడ్స్ కూడా వస్తాయి మనకి 2 సైడ్స్. నెక్స్ట్ వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ తో పాటు డిజైన్ కూడా చేంజ్ అవుతాయి. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ వస్తుంది. సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి. Only 680 rupees. Next 3 piece set చూస్తున్నామండి. ఇది కూడా లెహరియా ప్యాటర్న్ లో అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. అండ్ దుపట్టా ఇది, ఇదంతా కూడా వర్క్ వస్తుంది మనకి, నెక్ పార్ట్ అంతా. లోపల వచ్చేసి బాటమ్ ఉంటుంది. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా బాటమ్ వస్తుంది.
ఈ రెండు కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఈ 3 కలర్స్ ఉన్నాయి. Only 999 rupees. 3 piece sets వచ్చేసి 999 లో చూసాం కదా. సో 999 దగ్గర నుంచి అప్ టు ఇంకా పైన కూడా మనకి మంచి అంటే మంచి మోడల్స్ అలాగే మంచి క్వాలిటీతో కూడా డ్రెస్సెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది 3 పీస్ సెట్ వస్తుంది. ఇది దుపట్టా అండి. మీకు వీటి కాస్ట్, సైజెస్ తెలియాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కి కాల్ చేసి మీకు క్లియర్ గా అయితే చెప్తారు. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలర్. ఇవన్నీ కూడా మనకి 999 తర్వాత అప్ టు ఉన్న డ్రెస్సెస్ అయితే చూస్తున్నాము. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు కొరియర్ తెప్పించుకునే అవకాశం ఉంటుంది. ఇది డబల్ షేడెడ్ వచ్చింది చూడండి. దుపట్టా మంచి ఫ్యాబ్రిక్ అండి, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇట్లా ఉంటుంది. సో ఏదైనా ఓపెన్ చేస్తే వాటి లుక్ అనేది తెలుస్తుంది. మనకి వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ఇలా చూపించేస్తున్నాను. ఇలా అండి, మంచి మంచి మోడల్స్, మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి, మీకు మంచి మోడల్స్ అయితే దొరుకుతాయి. అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఒక కలర్ అండి, చాలా బాగుంది అసలు. ఇది కూడా ఒకటైతే ఓపెన్ చేద్దాం. షేడ్ వచ్చింది, కింద వచ్చేసి మనకి కనకాంబరం షేడ్ అలా వస్తుంది. ఇట్లా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగున్నాయి. అండ్ ఇది దుపట్టా వచ్చి ఇలా ఉంటుంది. Dupatta and bottom ready to wear అండి డ్రెస్సెస్ అన్ని కూడా. అక్కడ మనం పింక్ కలర్ చూడొచ్చు, అది కూడా చాలా బాగుంది. అక్కడ గ్రీన్ ఉంటుంది చూడండి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ అండి. మీకు ఏది కావాలన్నా చక్కగా విజిట్ చేయండి, క్వాలిటీలు కూడా చూసుకోండి. చక్కగా మంచి మంచి క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనము 3XL నుంచి 10XL వరకు ఉన్న 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. ఇది బాటమ్ వస్తుంది, ఇది దుపట్టా వస్తుంది. సో ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చి మనకి 1000 ఎబోనే ఉంటుందండి. 1000 రూపీస్ ఉంది. దీని మీద 899 రూపీస్ అయితే మనకి డిస్కౌంట్ ఇస్తున్నారు. అయితే మన సబ్స్క్రైబర్స్ కి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, అలాగే మన సబ్స్క్రైబర్స్ కి ఇక్కడికి వచ్చి మన ఛానల్ చూసామని చెప్పండి, మీకు 750 రూపీస్ కి ఇస్తారు. వీటిలో సైజెస్ కూడా ఉన్నాయండి. ఇలా 10XL వరకు ఉంటుంది. మనకి 3XL నుంచి 10XL వరకు ఉన్న వాటిలో ప్రైస్ వేరియేషన్ వచ్చేసి ఒక 50 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో ఇట్లా మన ఛానల్ చూసి మన సబ్స్క్రైబర్స్ కి మాత్రం 750 రూపీస్ కి ఇస్తున్నారు. వీటిలో కలర్స్ ఇవన్నీ అన్నమాట, డిజైన్స్, కలర్స్, 3 పీస్ సెట్స్ వస్తాయి. టాప్, బాటమ్, దుపట్టా ఇలా వస్తాయి. ఇది వచ్చేసి టాప్, దుపట్టా అండ్ బాటమ్. ఇలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఒక 50 రూపీస్ వేరియేషన్ తో ఉంటుందండి. 10XL వరకు సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే ఇప్పుడు party wear 3 piece sets చూస్తున్నామండి. ఇవి కూడా మనకి 3 నుంచి 4, 5, 6XL వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చక్కగా మంచి పార్టీ వేర్ అండి, చాలా బాగుంటాయి. ఇవి అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేసినా మీకు ప్రైస్ కరెక్ట్ గా అయితే డీటెయిల్స్ ఇస్తారు. ఇలా వస్తాయండి. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకటైతే ఓపెన్ చేద్దాము, ఇది చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి. 3 to 6XL వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయి.
అండ్ ఇది వచ్చేసి బాటమ్, దుపట్టా. దుపట్టా కూడా చూడండి, ఇలా వస్తుంది డిజిటల్ ప్రింట్.